Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు కందుకూరి వారి వీధిలో వైభవంగా వినాయక చవితి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని కందుకూరి వారి వీధిలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మూడవ వార్షికోత్సవ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఆదివారం ఉదయం 40 మంది మహిళలు శ్రీ వినాయక స్వామి గానామృతం మరియు లలిత చాలీసా పారాయణం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సాయంత్రం స్వామివారి పూజ అనంతరం గణేష్ మాలధారణ స్వాములు స్వామివారి వద్ద పూజలు నిర్వహించి పడి కార్యక్రమం చేశారు. భక్తులు విచ్చేసే స్వామివారి పూజా కార్యక్రమం మరియు పడి కార్యక్రమం వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. Kandukuri Pardu, Raja Rammohan Roy, Mahesh Babu, Jitendra Naidu, Bharat, Vinay, Kandukuri Chinnu, Venkatesh, Peddagandhi బొమ్మ సెంటర్లో వినాయక ఆలయం స్వాములు మరియు పాటి మీద వినాయక ఆలయం స్వాములు, పరిసర ప్రాంతాల భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పాశుపతాస్త్రం చేబూని శుంభని శుంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. ఆశీవైనావు శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాదేవి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా ఆశీవైనావు శ్రీచక్రరాజ నిలయముగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
స్వామి శరణం, స్వామి శరణం, ఓ శ్రీ స్వామియే. జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై జై గణేశ. ఓ శ్రీ స్వామియే శరణు గణేశ.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. స్వామి శరణం శరణు గణేశ.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
హరహరాయ శంకర.
హరహరాయ శంకర.
శివాయ శంకర.
శివ శివాయ శంకర.
సుందరేశ ఓం శివాయ శంకర.
శశిధరణి సుందరి ఓం శివాయ శంకర.
పార్వతీ మనో.
గణేశమాల గణపతి మాల. గణేశ శరణం గణపతి శరణం గణపతి శరణం శరణు గణేశ. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం. గణేశ శరణం గణపతి శరణం గణపతి శరణం. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం. గణపతి శరణం గణపతి శరణం స్వామి శరణం స్వామి శరణం శరణం. గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం గణపతి శరణం గణేశ శరణం.